స ప ప ప ప ప ని స స ని స స ప ప ప ప ప మ ద ప ప.
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఇవాల్టి రోజున కొత్త సంవత్సరం ప్రారంభమవుతూ ఉన్నది. అనగా కిందటి క్రోధినామ సంవత్సరం పూర్తయి విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతూ ఉన్నది ఈ ఉగాది రోజున. ఇంతకుముందు వచ్చినటువంటి జనాలు భావిస్తూ ఉన్నటువంటి కొత్త సంవత్సరం అని ఏదైతే ఉందో అది కేవలం వ్యావహారికమైనటువంటి సంవత్సరం మాత్రమే. అసలైనటువంటి సంవత్సరం అనంటే ఇప్పుడు ఇవాల్టి రోజున ప్రారంభమైనటువంటి ఈ విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరం కొత్తది వచ్చింది, ప్రారంభమైంది. అందరి యొక్క జీవితాల్లోకి ఒక కొత్త ఉత్సాహాన్ని, కొత్త చైతన్యాన్ని, కొత్త వెలుగుని తీసుకొస్తూ ఉన్నది, తీసుకొచ్చింది. ఇటువంటి ఈ సందర్భాన్ని మనం చక్కగా ఉపయోగించుకొని కొత్త ఉత్సాహాన్ని నింపుకొని కొత్త చైతన్యాన్ని సంవర్ధింపజేసుకొని విశేషమైనటువంటి ఉత్సాహంతో దీన్ని చక్కగా ఉపయోగించుకొని మంచి పనులను చేసి శ్రేయోవంతులమవ్వాలి. కొత్త వెలుగుని తీసుకొచ్చినటువంటి ఈ సంవత్సరం మన ముందు ఉన్నా కూడా మనం మన కళ్ళకి గంతలు కట్టుకొని ఇంకా అదే పాతకాలం అంధకారంలో, పాత అంధకారంలోనే ఉంటాము అనంటే అప్పుడు ఎవ్వరూ కూడా మనల్ని మార్చలేరు. కాబట్టి మనం విశేషంగా కళ్ళు తెరవాలి. మన యొక్క ధార్మిక పరంపర ఏదైతే ఉందో, సనాతన ధర్మ పరంపర, ఈ గొప్ప పరంపర ఏదైతే ఉందో దీని గురించి చక్కగా తెలుసుకోవాలి, కళ్ళు తెరవాలి, చక్కగా తెలుసుకోవాలి. ఎవరెవరైతే దీని గురించి అనేక విధమైనటువంటి తప్పుడు కల్పనలని, భ్రమలని కలిగించి వాట్లనే మన కళ్ళకి గంతలుగా కట్టించారో వాటన్నిటినీ విప్పుకొని వెలుగు వైపుకి ప్రయాణం చేసేటటువంటి పనిని మనం ప్రారంభించాలి. అనగా ఈ ధర్మం యొక్క, ఈ సంస్కృతి యొక్క, ఈ పరంపర యొక్క గొప్పతనాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని, ఆచరించేటటువంటి ప్రయత్నాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా చేసి తద్వారా మనం శ్రేయోవంతులం కావాలి. ఇక్కడ ఈ లోకంలో అందరూ కూడా ఆశించేటటువంటిది ఏమిటి అనంటే సుఖం. ఒక మహారాజైనా, ఒక సామాన్యుడైనా, ఒక ధనవంతుడైనా, ఒక పేదవాడైనా, ఒక పండితుడైనా, ఒక పామరుడైనా, ఒక బుద్ధిశాలి అయినా, ఒక మందబుద్ధి అయినా, ఎవరైనా కూడా కోరుకునేది ఏమిటి అనంటే సుఖాన్ని. భగవంతుడా, నేను ఎప్పుడూ సుఖంగా ఉండాలి, నాకెప్పుడూ కూడా దుఃఖం అనేది కలగకూడదు అనే ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. అందులోనూ ఈ సుఖాన్ని కోరుకోవడంలో ఇంకో రెండు విషయాలు కూడా ఉన్నాయి. ఏమిటి అనంటే, నాకు సుఖం కావాలి, ఉన్న దాంట్లో ఎక్కువ సుఖం కావాలి, ఎప్పుడూ ఉండేటటువంటి సుఖం కావాలి అనేటటువంటి ఆశ మనిషికి ఉన్నది. ఇది ఎలా తెలుస్తోంది అనంటే, ఇప్పుడు మనం చూసుకుంటే గనక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరు ఒకే రకమైనటువంటి వ్యక్తులు, కలిసే ఉన్నారు, కలిసే బతుకుతున్నారు, కలిసే పెరిగారు, కలిసే పనిచేస్తున్నారు, ఒకే విధమైనటువంటి పని చేస్తూ ఉన్నారు, ఒకేలా శ్రమిస్తూ ఉన్నారు. కానీ ఇద్దరిలో ఒకడికి మాత్రం ఎక్కువ సుఖం లభించింది, ఇంకొకటికి తక్కువ సుఖం లభించింది. అప్పుడు ఏమవుతుంది అనంటే, ఎక్కువ సుఖం లభించిన వాడు హాయిగా సుఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు. తక్కువ సుఖం లభించినటువంటి వాడు మాత్రం ఏం చేస్తాడు అనంటే వెంటనే ఆలోచించడం మొదలెడతాడు. వాడికి సుఖం లభించింది, కానీ ఏం చేస్తాడు అనంటే వీడికి నాకంటే ఎక్కువ సుఖం ఎలా వచ్చింది అని దాని గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. మేమిద్దరం సమానంగానే కష్టపడ్డాం, కానీ వాడికి ఎక్కువ సుఖం వచ్చింది, నాకు తక్కువ సుఖం వచ్చింది అని అంటే దీనికి ఏమిటి కారణం, ఎందుకు వాడికంటే నాకు తక్కువ సుఖం వచ్చింది, వాడికి వచ్చినంతే నాకు రావాలి, ఎక్కువ వచ్చినా పర్వాలేదు, దానికంటే ఎక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ వాడికి వచ్చినంత అయితే తప్పకుండా రావాల్సిందే. వాడికి వచ్చినంత సుఖం వీడికి లభించేంత వరకు వీడు ఊరుకోడు, అంటే ఆ మనస్సు ఊరుకోనివ్వదు. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే, ఏదో వచ్చింది కదా, సుఖం వచ్చింది కదా, దాంతోనే తృప్తి పొందొచ్చు కదా అని అంటే అలా కుదరదు. వాడు నేను సమానం కాబట్టి వాడికి ఎంత వచ్చిందో నాకు అంత ఎందుకు రాలేదు, నాకు కూడా అంత రావాల్సిందే అనేటటువంటి ఆలోచన వస్తుంది. దానికి తగినట్టుగా ఏం చేయాలి, ఎక్కడ లోపం వచ్చింది అనేదాన్ని మనం ఆలోచిస్తాం. ఇది లోకంలో అందరికీ ఉండేటటువంటి స్వభావం. అంటే దీని ద్వారా మనకేం తెలుస్తోంది అని అంటే, ఉన్నంతలోనూ ఎక్కువ సుఖం ఏదైతే ఉందో అది మనకి కావాలి అనేది మనకున్నటువంటి ఆశ.
ఇది ఒక అంశమైంది. ఇంకొక అంశం ఏమిటి అని అంటే, కొన్నిసార్లు 1-2 రోజులు బాగా సుఖంగా గడుస్తున్నప్పుడు మనం అనుకుంటాం ఏమిటి అనంటే, ఇవాళ నిన్న ఇవాళ ఎంత సుఖంగా ఉన్నాం, ఇక్కడ ఉంటే ఎంత సుఖంగా ఉంది, మన జీవితం మొత్తం ఇలాగే ఉండిపోతే ఎంత బాగుంటుంది అని మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇదే రకంగా జీవితం మొత్తం ప్రతిరోజు మన జీవితం అంతా ఇలాగే ఉంటే ఎంత బాగుంటుంది, సుఖంగా ఉండిపోతే అని అనిపిస్తుంది. అంటే అక్కడికి ఏమైంది, ఇవాళ సుఖంగా ఉన్నాం వాస్తవమే, కానీ మొత్తం సుఖంగా ఉండాలి అనే ఆశ మనసులో ఉంది. అంటే అక్కడికి ఏమైందంటే నాకు సుఖం కావాలి, ఆ సుఖం శాశ్వతమైనటువంటిది కావాలి, అన్నిట్లోనూ ఉన్నదానికంటే ఎక్కువైనటువంటి సుఖం కావాలి అనేది మనిషికి ఉన్నటువంటి ఆశ. అదేవిధంగా చిన్న దుఃఖం కూడా నాకు రాకూడదు, కాసేపు కూడా దుఃఖం రాకూడదు అనేటటువంటిది కూడా ఆశ. దీంతో కలిపే ఆశ కూడా ఉంటుంది. ఈ సుఖం ఆశతోనే ఆ ఆశ కూడా ఉంటుంది, రెండూ కలిసే ఉంటాయి. ఇటువంటి ఆశ అందరికీ కూడా ఉంటుంది లోకంలో, ఏ విధమైనటువంటి భేదము లేకుండా అందరికీ ఆశ అనేది ఉంటుంది. అయితే ఈ ఆశకి తగినట్టుగా మనకి ఫలితం వస్తోందా అనంటే మాత్రం వస్తోంది అని ఎవ్వరూ చెప్పలేరు, ఖచ్చితంగా చెప్పడం కుదరదు. ఆశ మనస్సులో ఉంది కానీ మనం కోరుకున్నంత సుఖం మనకి దొరకట్లేదు. సుఖం కావాలి కావాలి అనుకుంటున్నా కూడా సుఖం దొరకట్లేదు. అంటే ఒకసారి వచ్చి వెళ్ళిపోతుంది, అలా అలా మధ్య మధ్యలో వస్తోంది, వెళ్ళిపోతుంది. దుఃఖం వద్దు అన్నా కూడా ఆగట్లేదు, వస్తూనే ఉంది. ఏదో ఒకరోజు సుఖంగా ఉన్నాం, హాయిగా ఉన్నాం అనుకునే లోపు ఏదో ఒక దుఃఖం వస్తుంది. మళ్ళీ ఏదో కష్టపడి నానా తంటాలు పడి ఆ దుఃఖం నుంచి బయటకు వచ్చాము అని అంటే ఆ తర్వాత బయటకు వచ్చి మళ్ళీ కొన్నాళ్ళు సుఖంగా ఉన్నాం అనుకునేలోపు మళ్ళీ ఇంకేదో దుఃఖం. ఈ రకంగా సుఖం దుఃఖం సుఖం దుఃఖం వస్తూనే ఉన్నాయి. కానీ ఆశ మాత్రం మారట్లే. ఆశ ఎలా ఉంది అని అంటే నాకు అన్నిటికంటే ఎక్కువ సుఖం కావాలి, శాశ్వతంగా ఉండే సుఖం కావాలి, దానికోసం జీవితం మొత్తం ప్రయత్నిస్తూ ఉంటాడు. ప్రతి మనిషి కూడా ఈ ఆశల్ని, అంటే నాకు సుఖం కావాలి, దుఃఖం రాకూడదు అనే ఆశల్ని నెరవేర్చుకోవడం కోసమే జీవితంలో ప్రతి క్షణము కష్టపడుతూ ఉంటాడు, ప్రతి ప్రయత్నాన్ని దీనికోసమే చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇంత ప్రయత్నం చేస్తున్నా, ఇంత ఆశ పడుతున్నా కూడా తగినటువంటి ఫలం మాత్రం మనకి లభించట్లేదు. సుఖం కావాలనుకున్నా సుఖం దొరకట్లేదు, దుఃఖం వద్దనుకున్నా ఆగట్లేదు. ఇది అందరికీ అనుభవంలో ఉన్నటువంటి విషయం. కొంతమంది అనుకుంటారు ఏమిటంటే, వీడు చాలా సుఖంగా ఉన్నాడు, వాడికి ఏ విధమైనటువంటి కష్టాలు లేకుండా సుఖంగా ఉన్నాడే అని అనుకుంటూ ఉంటాం. చాలామంది అలా అనుకుంటూ ఉంటారు వేరే వాళ్ళని చూసి. కానీ సంసారంలో ఉన్నాము అని అంటే కష్టాలు ఉండనే ఉంటాయి. సంసారంలో ఉన్నంత వరకు కష్టాలని తప్పించుకొని మనం ఎక్కడికి వెళ్ళలేము. ఇది శాస్త్రం చెబుతున్నటువంటి మాటే కాదు, లోకంలోనూ ఉన్నటువంటి విషయం. అంటే వేరే వాళ్ళని చూసినప్పుడు వీడు సుఖంగా ఉన్నాడు అని అనిపిస్తోంది. అంటే మనకున్నటువంటి సుఖం, మనకున్నటువంటి దుఃఖాలు వాడికి లేకపోవచ్చు, కానీ వాడికి దుఃఖాలే కొన్ని ఉంటాయి. ప్రతి మనిషికి దుఃఖాలు ఉండనే ఉంటాయి. అందుకే శంకరాచార్యులు వారు ఒక మాట అంటారు, విద్ధి వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకహతంచ సమస్తం అని అంటారు. లోకం శోకహతంచ సమస్తం, శోకం అనేది ఏదో విధమైనటువంటి దుఃఖం లోకంలో ఏ మూలకెళ్ళినా ఉండనే ఉంటుంది అని అంటారు శంకరులు. కాబట్టి అంటే ఏమైంది అని అంటే, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరిలో ఒకడిని బంగారు గొలుసుతో బంధించారు, ఇంకొన్నేమో ఇనప గొలుసుతో బంధించారు. ఈ ఇనప గొలుసుతో బంధింపబడినటువంటి వాడు బంగారు గొలుసులతో బంధింపబడినటువంటి వాడిని చూసి, అయ్యో నన్నైతే ఇనప గొలుసులతో బంధించారే, వాడినైతే బంగారు గొలుసులతో బంధించారే అని వాడిని చూసి ఈర్ష్యపడుతున్నాడు. కానీ ఏమైంది, అది ఆ గొలుసు అనేది బంగారమైనా ఇనపదైనా వెండిదైనా ఏదైనా కూడా బంధం బంధమే. బంధనంలో ఉన్నాము అని అంటే మనకి దుఃఖం అనేది తప్పదు. వాడు అనుకోవచ్చు, ఏరా నిన్నైతే ఇనప గొలుసుల్లో బంధించారు, నన్నైతే బంగారు గొలుసుల్లో బంధించారు చూసావా అని వీడు వాడిని చూసి అనొచ్చు. కానీ నువ్వు నిన్ను ఇనప గొలుసులతో బంగారు గొలుసులతో బంధించినా కూడా బంధనం అనేది ఉంటనే ఉంది, అది మాత్రం ఇద్దరికీ సమానమే. ఇనప గొలుసులతో బంధించినంత బంగారు గొలుసులతో బంధించినంత మాత్రాన ఏమైంది, బంధం బంధమే. ఇద్దరికీ ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఉన్న చోటే దుఃఖాన్ని అనుభవించాలి అనేది మాత్రం ఇద్దరికీ సమానం. కాబట్టి ఒకడికి సుఖం ఉంటుంది, ఒకడికి దుఃఖం అనేది ఎక్కువ ఉంటుంది. అదంతా ఉన్నా కూడా ప్రతి ఒక్కడికి దుఃఖం అనేది ఉండనే ఉంటుంది సంసారంలో ఉన్నంత వరకు. అందుకే శంకరులు అన్నారు లోకం శోకహతంచ సమస్తం అని. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే, సుఖం కావాలి అనుకుంటున్నా కూడా అనుకున్నంత సుఖం దొరకట్లేదు, దుఃఖం వద్దు అనుకున్నా కూడా దుఃఖం రావడం ఆగట్లేదు. ఇది లోకంలో అందరికీ ఉంది. లోకంలో ఆశ అనేది ఉన్నా కూడా ఫలితం మనకి ఎందుకు దొరకట్లేదు? అందరికీ ఈ ఆశ ఉన్నప్పటికీ ఫలితం ఎందుకు దొరకట్లేదు అనంటే, ఇక్కడ ఆశ మాత్రం ఉంటే సరిపోదు, ఆ ఫలితాన్ని మనం పొందడానికి కావలసినటువంటి కారణం అనేది ఉండాలి అని దీని ద్వారా మనం తెలుసుకోవాలి. ఆశ ఉన్నంత మాత్రాన ఈ పని నేను చెయ్యాలి అనే ఆశ ఉన్నంత మాత్రాన ఎక్కడ కూడా పని జరగదు. ఆ పని చేయడానికి కావలసినటువంటి ప్రయత్నాన్ని చేసినప్పుడు మాత్రమే ఫలితం అనేది మనకి దొరుకుతుంది. అంటే ఒక ఉదాహరణ చెప్పాలి అని అంటే, ఒక విద్యార్థి ఉన్నాడు. వాడికి నాకు 100కు 100 మార్కులు రావాలి అని చాలా గొప్ప ఆశ ఉంది వాడి మనసులో, గట్టి ఆశ వాడి మనసులో ఉంది. ఎలాగైనా సరే నాకు పరీక్షల్లో 100కు 100 మార్కులు రావాలి, నేను మొదటి ర్యాంకు పొందాలి అని వాడికి చాలా ఆశ ఉంది. చాలా ఆశలు పెట్టుకున్నాడు వాడి మనస్సులో. పరీక్ష రాశాడు, 0 మార్కులు వచ్చాయి.
ఎందుకు ఇలా జరిగింది? అదేమిటండి, వాడు ఇంత ఆశ పెట్టుకున్నాడు మనసులో, ఇంత గొప్ప ఆశని పొందున్నాడు వాడు, వాడికి ఆశాభంగం అయిపోయింది. ఇంత గొప్ప ఆశని పెట్టుకున్నప్పుడు వాడికి 0 మార్కులు ఎందుకు వచ్చాయండి? చిన్నప్పటి నుంచి వాడికి అదే ఆశ, 100కు 100 పొందాలని ఆశ, కానీ వాడికి 0 మార్కులు ఎందుకు వచ్చినాయండి అని అంటే దానికి ఏమిటి సమాధానం? 100కు 100 మార్కులు పొందాలి అనే ఆశ ఉండొచ్చు, కానీ ఆ మార్కులు పొందడానికి ఆశ మాత్రమే సరిపోదు. మరేం కావాలి? చదువు కావాలి, చదువుకోవాలి. చదువుకుంటే, బాగా చక్కగా చదువుకుంటే అప్పుడు వాడికి ఆశ ఉందో లేదో, కానీ చదువుకున్నాడు అని అంటే మాత్రం 100కు 100 మార్కులు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ఆశ ఉన్నప్పటికీ వాడికి మార్కులు రాలేదు అని అంటే దాని అర్థం ఏమిటి? ఆశ ఒక్కటే మార్కులను పొందడానికి కారణం కాదు, అది ప్రధానమైనటువంటి కారణం కాదు. ప్రధానమైనటువంటి కారణం ఇంకోటి ఉంది, అది లేదు కాబట్టి వాడికి సరైనటువంటి మార్కులు దొరకలేదు అని అక్కడ మనకి తెలుస్తూ ఉన్నది. ఇక్కడ కూడా అదే, అత్యంత ఉత్కృష్టమైనటువంటి సుఖాన్ని పొందాలి అనేటటువంటి ఆశ మనకు ఉన్నప్పటికీ అటువంటి సుఖాన్ని ఎందుకు పొందలేకపోతున్నాము అనంటే ఇక్కడ ఆశ మాత్రమే ఆ సుఖాన్ని పొందడానికి కారణం కాదు, మధ్యలో ఇంకేదో కారణం ఉండాలి. ఆ కారణం లేదు కాబట్టి ఆ ఫలితం అనేది మనకి దొరకట్లేదు అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ కూడా తెలుసుకోవాలి. ఏమిటి ఆ కారణం? అదేదో ఒక కారణం ఉంది. ఆ కారణం లేకపోవడం వల్ల ఎన్ని ఆశలు పెట్టుకున్నా కూడా ఫలం మాత్రం మనకి దొరకట్లేదు. ఆ కారణం అనేది ఉండాలి. ఏమిటా కారణం అనంటే అదే ధర్మాచరణ. దీన్నే శాస్త్రంలో చెప్పారు, ధర్మాచరణ చేయడం ద్వారా మనకి ఫలితం అనేది లభిస్తుంది, శ్రేయస్సు అనేది, సుఖం అనేది లభిస్తూ ఉన్నది. అలాగే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ఇంకో విషయం ఉంది. ఎందుకంటే కొంతమంది అడుగుతారు, మేము ధర్మాచరణ చేస్తూనే ఉన్నాము కానీ మాకు ఆ ఫలం దొరకట్లేదే అని ఇంకా కొంతమంది అంటారు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఇంకో విషయం కూడా ఉంది. ఏమిటి అనంటే, ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు, వాడు నేను 100కు 100 మార్కులు పొందాలి అని బాగా ఆశలు పెట్టుకున్నాడు మనస్సులో, చక్కగా చదువుకున్నాడు, రోజు ఒక్కరోజు కూడా వదలకుండా గంటలు గంటలు చాలా శ్రద్ధతో ఏకాగ్రతతో చదువుకున్నాడు, బాగా చదివాడు. పరీక్షలు వచ్చాయి, పరీక్షలు రాశాడు, 0 మార్కులు వచ్చాయి. ఇదేమిటి, ఇది ఎలా కుదురుతుంది? వాడు ఆశలు పెట్టుకున్నాడు, బాగా చదువుకున్నాడు, పరీక్షలు రాశాడు, కానీ మరి 0 మార్కులు ఎందుకు వచ్చాయి? అలాగే ఇప్పుడు లోకంలో చాలామంది అడిగేది కూడా ఇలాగే. కాబట్టి ఇలా 0 మార్కులు ఎందుకు వచ్చాయి అనేటటువంటి ప్రశ్న మనకు వస్తుంది. ఎందుకు అనంటే వాడు ఆశలు పెట్టుకున్నాడు, కష్టపడి చదివాడు, ఇదంతా వాస్తవమే. కానీ ఏం చేశాడు అనంటే, ఏ పుస్తకం పరీక్షలో ఏ ప్రశ్నలకు సమాధానం చెప్పాలో ఆ ప్రశ్నలు ఏ పుస్తకంలో ఉన్నాయో ఆ పుస్తకం కాకుండా వేరే ఏదో పుస్తకాన్ని చదివాడు. కష్టపడి చదివాడు, కానీ ఏ పుస్తకాన్ని ఆధారం చేసుకొని పరీక్ష రాయాలో ఆ పుస్తకం కాకుండా వేరే ఏదో పుస్తకాన్ని చదివాడు. కాబట్టి ఏమైంది అని అంటే, వీడు ఇంకో పుస్తకాన్ని బాగా చదువుకొని వెళ్ళాడు, కానీ అక్కడ ప్రశ్నలు మాత్రం ఇంకో పుస్తకంలో వచ్చాయి. కాబట్టి ఒక్క ప్రశ్నలకి వీడు సమాధానం చెప్పలేకపోయాడు, వీడికి 0 మార్కులు వచ్చాయి.
అంటే అక్కడ ఏమైంది? వాడు ఆశలు పెట్టుకున్నాడు, ప్రయత్నం చేశాడు, చదువుకున్నాడు, కానీ ఫలితం మాత్రం దక్కలేదు. ఎందుకు దక్కలేదు అనంటే వాడు ప్రయత్నం చేసినా కూడా సరైన మార్గంలో ప్రయత్నం చేయలేదు, తప్పుడు మార్గంలో వెళ్ళి ప్రయత్నం చేశాడు. వాడికి ఉన్నటువంటి సమయం అన్నిటినీ కూడా తప్పుడు మార్గంలో వెళ్ళడానికి కేటాయించాడు. దాని ద్వారా ఏమైంది అంటే మళ్ళీ ఫలితం శూన్యమైంది. కాబట్టి అక్కడ వాడు ఏం చేయాలి అని అంటే పెద్దవాళ్ల ద్వారా, ఎవరైతే తనకి పాఠాలు చెప్పేటటువంటి గురువులున్నారో, పెద్దలున్నారో, జ్ఞానులున్నారో వాళ్ళ ద్వారా తెలుసుకోవాలి. నేను ఈ పరీక్షను రాయాలంటే, ఈ పరీక్షలో 100కు 100 మార్కులు పొందాలంటే ఏ గ్రంథాన్ని చదవాలి, ఆ గ్రంథంలో ఏ ఏ విషయాల్ని ప్రధానంగా పరిగణనలోకి తీసుకోవాలి, మొదలైనటువంటి విషయం ఎలా చదువుకోవాలి, ఏ పద్ధతిలో చదవాలి, ఆయా ప్రశ్నలకి ఏమిటి సమాధానాలు, ఎలా చదువుకోవాలి మొదలైనటువంటి విషయాలన్నిటినీ కూడా పెద్దవాళ్ళ నుంచి తెలుసుకొని అప్పుడు తన యొక్క పరిపూర్ణమైనటువంటి ఏకాగ్రతని దాని మీద పెట్టి, ప్రయత్నాన్ని దాని మీద పెట్టి, ఆ తర్వాత గ్రంథాన్ని చక్కగా పూర్తిగా మొదటి నుంచి చివరి వరకు, ఈ అట్ట నుంచి ఆ అట్ట వరకు పూర్తిగా చదివి తర్వాత పరీక్ష రాయడానికి వెళ్తే వాడికి పరిపూర్ణమైనటువంటి మార్కులు దొరుకుతాయి. ఇది ఎలాగో అదేవిధంగా ఈ ధర్మ మార్గంలోనూ అంతే. మనం ధర్మాన్ని ఆచరణ చేసి దాని ద్వారా శ్రేయస్సుని పొందాలి. అక్కడ ఈ ధర్మాన్ని ఆచరించేటప్పుడు తప్పుడు మార్గంలో నాకన్నీ తెలుసు అనో అథవా భ్రమపడో తప్పుడు మార్గంలో వెళ్ళి ఏదేదో ధర్మం అనుకొని, ధర్మం అనుకుంటూ ఏదేదో చేసి నేను ధర్మాన్నే చేశాను అని అనుకుంటే మాత్రం మళ్ళీ ఫలితం అనేది దొరకదు. ఏది ధర్మం, ఏది సరైనటువంటి మార్గం అనేటటువంటి దాన్ని శాస్త్రముల ద్వారా అథవా పెద్దవాళ్ళని, ఆ శాస్త్రాన్ని ఎరిగినటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మనం వెళ్ళవలసినటువంటి మార్గాన్ని, సరైనటువంటి మార్గం ఏది అనేదాన్ని తెలుసుకొని ఆ విధంగా ధర్మాచరణ చేసి శ్రేయస్సుని పొందాలి. అందులోనూ ఇవాళ ధర్మాచరణ మొదలెట్టామనగానే రేపే మనకి శ్రేయస్సు లభించదు. ఇవాళ మొదలెట్టేసాం, ఇవాళ రాత్రి నుంచి పొద్దులేలోపు మాకు అంతా ఫలం అంతా వచ్చేయాలి అని అంటే కుదరదు. ఎలాగైతే ఇప్పుడు ఒకడు చదువుకోవడానికి కూర్చున్నాడు, పుస్తకం పట్టుకున్నాడు చేతిలో, ఒక పేజీ చదివిన వెంటనే వాడికి జ్ఞానం వచ్చేయదు. ఇక్కడ ఏది సరైనటువంటి పుస్తకం, ఏ పుస్తకాన్ని చదవడం ద్వారా నేను పరీక్షలో సమాధానాలు చెప్పగలిగి ఉత్తీర్ణుడు అవుతాను అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఆ పుస్తకాన్ని కూడా ఎలా చదువుకోవాలి మనం అనంటే దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది, ఒక క్రమం ఉంటుంది. ఆ క్రమం ప్రకారంగా పుస్తకాన్ని మనం చదువుకోవాలి. మొట్టమొదటి విషయం నుంచి ఆరంభించి చదువుకుంటూ నెమ్మదిగా ఒక్కొక్క విషయాన్ని వరుసగా చదువుకుంటూ, ఎందుకంటే ఆ గ్రంథాన్ని రచించిన వాడు ఒక క్రమంగా రచించి ఉంటారు. ఆ క్రమం ప్రకారం మొదటి నుంచి అలా చదువుకుంటూ మనం చివరి వరకు పూర్తి చేస్తే అప్పుడు అక్కడ ఉన్నటువంటి విషయాలన్నింటి కూడా మనం చక్కగా గ్రహణం చేయగలుగుతాం. ఆ తర్వాత మనం చక్కగా సమాధానాలు చెప్పగలుగుతాం.
ఇవాళ పరీక్ష పుస్తకాన్ని చేతిలోకి తీసుకున్నాము, రేపే పరీక్షలో నేను ఉత్తీర్ణం అయిపోవాలి అని అంటే అది అయ్యే పని కాదు. ఎందుకంటే ఒక పుస్తకాన్ని చదవడానికి ఒక కాలం అనేది ఉంటుంది, ఇంతకాలం అని ఉంటుంది. ఎలాగైతే ఒక్కొక్క తరగతిని పూర్తి చేసి ముందుకెళ్ళడానికి ఇంతకాలం, ఇన్ని నెలల పాటు చదువుకోవాలి అని ఉంటుంది. ఇన్ని నెలల పాటు నువ్వు ఈ పుస్తకాలని చదివితే అప్పుడు నువ్వు తర్వాత తరగతికి వెళ్ళగలుగుతావు అని ఉంటుంది. దాన్ని ఎవడూ మార్చలేడు, అది అలాగే ఉంటుంది. ఎందుకంటే మన యొక్క సామర్థ్యాన్ని బట్టి ఆ నియమాన్ని తయారు చేశారు. కాబట్టి ఇక్కడ కూడా ఎలాగైతే అక్కడ చదువులో ఒక కాలం అనేది ఉంటుందో, ఇంతకాలం పాటు దీన్ని చేస్తే, దీన్ని చదువుకుంటే, ఈ వరుసలోనే ఈ క్రమంలోనే దీన్ని చదువుకుంటే అప్పుడు మనకి సరైనటువంటి జ్ఞానం లభించి తద్వారా మనం పరీక్షలో ఉత్తీర్ణులు అవ్వగలుగుతాము. అదేవిధంగా ధర్మంలోనూ ధర్మాచరణలోనూ ఒక క్రమం అనేది ఉన్నది, ఒక పద్ధతి ఉన్నది, దానికి కావలసినటువంటి ఒక కాలం అనేటటువంటిది కూడా ఉన్నది. అంతకాలం పాటు విశేషంగా ఆయా ధర్మాల్ని ఆ పద్ధతిలో ఆ క్రమంలో పెద్దవాళ్ళు చెప్పినట్టుగా మనం అనుష్ఠించినప్పుడు పరిపూర్ణంగా ధర్మానుష్ఠానాన్ని పూర్తి చేయగలుగుతాం. తద్వారా పరిపూర్ణమైనటువంటి శ్రేయస్సుని, సుఖాన్ని మనం పొందగలుగుతాం. శ్రీ శారదా చంద్రమౌళీశ్వరుల, అదేవిధంగా ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం యొక్క 36వ అధిపతులు మా పరమపూజ్య గురుదేవులు అయినటువంటి జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ అందరి యందు సదాకాలం ఉండుగాక. సమస్త ఆస్తిక మహాజనులకు సకల శ్రేయస్సులు లభించుగాక. ఈ కొత్త సంవత్సరం అనేది సకల విధమైనటువంటి కార్యసిద్ధులని, సకల విధమైనటువంటి మంగళములని కలుగజేయుగాక అని ఈ సందర్భంలో అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకమైనటువంటి ఆశీర్వాదాలు.